ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా జాగ్రత్త, ఒక హెచ్చరికతో వచ్చాడు తల్లి ఈ సాయి ఈరోజు. ఎందుకో తెలుసా? ఈ మంగళవారం రాత్రి 11 గంటల లోపు నీ గుండెల్లో దడ పుట్టించే సంఘటనలు అయితే నీ జీవితంలో కొన్ని జరగబోతూ ఉన్నాయి. అంతేకాదు, నువ్వు ఎన్నాళ్లుగానో దాచి ఉంచిన ఒక్క రహస్యం అన్నది బయటపడబోతోంది, బట్టబయలు కాబోతోంది. దానికి నువ్వు తగిన శిక్షను కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. జాగ్రత్త. నువ్వు దానికోసం ఏం చెయ్యాలో తెలుసా? నువ్వు నిజంగా దాని నుంచి బయటపడాలి అనుకుంటున్నావా? బయటపడాలి అని నీ మనసులో ఉంటే ఈ సాయి చెప్పినట్టు చెయ్యి. కొండంత కష్టాన్ని కూడా గోరంతలో పోయేటట్టు చేస్తాడు. నీకు రాబోతున్న పెను ఉప్పెనను కూడా చిన్న అలలాగా అలా తాకి వెళ్ళిపోయేటట్టు చేస్తాడు. నువ్వు పెద్దగా రాబోతున్న కష్టం గురించి భయపడుతున్నావు కదా, ఆ భయాన్ని అంతా కూడా తగ్గించేస్తాడు. నువ్వు ఒక దోషిలా నిలబడకుండా ఉండేలాగా చేస్తాడు. అందుకే ఈ సాయి ఏం చెప్తున్నాడో ఒక్క 2 నిమిషాలు వినుబిడ్డా, ఎందుకంటే ఇది నీ భవిష్యత్తుకు సంబంధించిన ఒక రహస్యం కాబట్టి. నువ్వు గతంలో నువ్వు దాచిన ఒక రహస్యం తాలూకా బయట పడబోతోంది కాబట్టి దానికి తగిన శిక్ష కూడా నీ వాళ్ళ దగ్గరే నువ్వు అనుభవించే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త, నిర్లక్ష్యం చెయ్యకు. అది కూడా ఎవరి ద్వారానో తెలిసే అవకాశం ఉంది, వారి ద్వారా అస్సలు తెలియనివ్వకు. అలా తెలిసింది అంటే నీ పరువును నువ్వే పోగొట్టుకున్న దానివి అవుతావు, నీ నమ్మకాన్ని నువ్వే కోల్పోయిన దానివి అవుతావు. ఎదుటి వ్యక్తి, మూడవ వ్యక్తి ఎప్పుడు నీ గురించి నీ వాళ్లకు చెప్తారో అప్పుడు నీ మీద ఉన్న విలువ కాస్త కూడా పోతుంది. కాబట్టి నీ సాయి ఏం చెప్పబోతున్నాడో, నువ్వు దాని నుంచి బయటపడాలంటే ఏం చెయ్యమంటాడో ఒక్క 2 నిమిషాలు విను బిడ్డ. నా బిడ్డ ఎప్పుడూ కూడా కష్టాల్లో చిక్కుల్లో పడటం నాకు ఇష్టముండదు, అందుకే నేను మరీ మరీ హెచ్చరిస్తున్నాను అంటూ బాబాగారైతే ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారు. ఎందుకు బాబాగారు మరీ మరీ ఇలా హెచ్చరిస్తున్నారు? ఏం జరగబోతోంది అసలు? మంగళవారం రోజు రాత్రి 11 గంటల లోపు ఏం జరగబోతోంది? గతంలో దాచిన రహస్యం ఒకటి బయటపడబోతోంది, అది కూడా మూడవ వ్యక్తి వల్ల బయటపడబోతోంది. నీ జీవితంలో చిక్కులు రాబోతున్నాయి, దానికి నువ్వు శిక్ష కూడా అనుభవించాల్సి వస్తుంది అని అంటున్నారు బాబాగారు. ఎందుకు ఇలా అంటున్నారు? ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే బాబాగారు ఏ సందేశం అందించినా, ఏ సూచన అందించినా మన కోసమే, మన బాగు కోసమే, మన రక్షణ కోసమే.
మనం ఏదో తెలుసో తెలియక చిక్కుల్లో పడబోతుంటేనో, తప్పులు చేయబోతుంటేనో, తప్పుదారిలో నడవబోతూ ఉంటేనో బాబాగారు హెచ్చరించాలని ఇలాంటి సందేశాలను అందించి మన దారి మళ్లిస్తూ ఉంటారు. వాటి నుంచి బయటపడేయాలని చూస్తూ ఉంటారు. మరి అలాంటి విషయమేంటి? తప్పకుండా విని తీరాల్సిందే. బాబా భక్తులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వటం మర్చిపోకండి. లైక్ ఇచ్చాకనే వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూడండి. బాబా గారు ఏం చెప్తున్నారో అర్థమవుతుంది. అలాగే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే బాబా గారి మరిన్ని అద్భుతమైన సందేశాలను వినే అవకాశం మీకు దక్కుతుంది. లేకపోతే మిస్ అయిపోతారు కాబట్టి. నాకు చాలామంది వారికి జరిగింది మంచి రిజల్ట్ వచ్చింది అని చాలామంది అయితే పాజిటివ్ కామెంట్స్ అందిస్తున్నారండి. మీరు చెప్పిన ఈ గురూజీకి మేము కాల్ చేసామక్క, చాలా హ్యాపీగా ఉన్న మా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా సాల్వ్ అవుతున్నాయి, చాలా చాలా thanks అక్క అంటూ చాలామంది అంటున్నారంటే మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. అది కూడా ఫోను ద్వారానే, పూజల ద్వారానే. మీరు పర్సనల్గా వెళ్ళి కాంటాక్ట్ అవ్వాలి, నేరుగా మాట్లాడాలి అన్న ఇదే ఉండదు. మీరు ఉన్న చోటనే, కూర్చున్న చోటనే మీ ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కగా ఫోన్ ద్వారానే పరిష్కారాలు అందుకోవచ్చు, పూజల ద్వారానే. ఇక మీకు ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ఇలా ప్రతి ఒక్క దానికి కూడా చక్కటి పరిష్కారాలు అందిస్తున్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు కనుక ఉంటే స్క్రీన్ మీద ఉన్న ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బిడ్డ, జాగ్రత్తగా ఉండాలి తల్లి. నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చేసింది. ఎందుకంటే గతంలో నువ్వు ఎప్పుడో చేసిన తప్పు కానీ, దాచిన రహస్యం కానీ అది బయటపడబోతోంది. అది కూడా ఈ మంగళవారం రోజు రాత్రి 11 గంటల లోపు. నువ్వు ఆ రహస్యాన్ని ఎందుకు దాచి ఉంటావో నేను అర్థం చేసుకోగలను. అంటే ఆ రహస్యం చెప్తే కొంతమంది బాధపడతారు అని చెప్పవచ్చు, లేదా నీకు ఏదైనా కష్టం కలగవచ్చు అని నువ్వు దాచిపెట్టి ఉండొచ్చు, లేదా దానివల్ల ఎవరికైనా ఏదైనా నష్టం కలగవచ్చు అని దాచిపెట్టి ఉండొచ్చు. అంతేకాని నువ్వు ఎవరినో మోసం చెయ్యాలి, ఎవరినో నాశనం చెయ్యాలి అని అయితే ఆ రహస్యాన్ని కానీ దాన్ని నువ్వు దాచిపెట్టలేదు. కానీ నువ్వు దాచిపెట్టిన కారణమైతే మంచి కారణమే, అది నీ తండ్రిగా నేను అర్థం చేసుకోగలను బిడ్డ. కానీ నువ్వు దాన్ని ఇన్నాళ్లుగా దాచావు, అది నీకు దగ్గర అనుకున్న వాళ్లతో చెప్పుకున్నావు. వాళ్ళు ఈరోజు నీ మీద కోపంతోనో, కక్షతోనో, లేదా వాళ్ళు ఏదో అడిగితే నువ్వు ఇవ్వలేదనో, చెయ్యలేదనో, లేదా నువ్వు బాగుపడిపోతున్నావనో నిన్ను చూసి ఈర్ష్యతోనో, కుళ్ళుతోనో, అసూయతోనో నీ రహస్యాన్ని ఈరోజు వాళ్ళు బట్టబయలు చేయబోతున్నారు. అది కూడా నీ వాళ్ళ దగ్గర, నీ అయిన వాళ్ళ దగ్గర, నీ కుటుంబస్తుల దగ్గర.
అందుకే ఎప్పుడు అంటారు, ఎంత చనువుగా మాట్లాడినా, ఎంత మంచిగా ఉన్నా ఎదుటి వారితో ఎంత మాట్లాడాలో, ఏం చెప్పాలో అది వరకే, అంతవరకే మాత్రమే చెప్పాలి, అంతే మాట్లాడాలి. ఎప్పుడు కూడా ఒక సన్నని హద్దు అన్నది ఉంటుంది బిడ్డ, ఒక సరిహద్దు గీత అన్నది ఉంటుంది ఇద్దరు మనుషుల మధ్య మధ్య. దాన్ని దాటావు అంటే తిప్పలు తప్పవు. ప్రతి ఒక్కదాన్ని కూడా నీ జీవితంలో జరిగే ప్రతి ఒక్కదాన్ని కూడా అందరితోనూ చెప్పుకుంటూ పోతే రాబోయే రోజుల్లో చిక్కులు పాలవ్వాల్సి వస్తుంది, చిక్కుల్లో పడాల్సి వస్తుంది. ఈరోజు అంతా బాగానే ఉంది, అందరూ నీవారే, అందరూ నీతో మంచిగానే ఉన్నారు. రేపటి రోజు అలా ఉంటారని నీకు నమ్మకం ఉందా తల్లి? మనుషులు కదా, మారుతూ ఉంటారు కదా, మనస్తత్వాలు కదా మారిపోతాయి కదా, బుద్ధులు కదా స్థిరంగా ఉండవు కదా. అదెందుకు అర్థం చేసుకోలేకపోయావు? నీ జీవితంలో జరిగే ప్రతి మంచి కానీ, చెడు కానీ, లాభం కానీ, నష్టం కానీ, నీ సంపాదన కానీ, నీ ఆదాయం కానీ, నీ లోపాలు కానీ, నీ బలహీనతలు కానీ, నీలో ఉన్న కోపం కానీ, ఆవేశం కానీ, ఆలోచన కానీ, మాట కానీ, మనసు కానీ, ప్రతి ఒక్కటి అనిపించింది అనిపించినట్టుగా మనసులో దాచిపెట్టుకోకుండా ఎదుట వాళ్లకు చెప్పేస్తున్నావు, విప్పి చెప్పేస్తున్నావు. దానివల్ల వారికి నువ్వు ఆలోచించేశావు. ఇక నీ బలహీనతలు, నీ లోపాలు ఏవైతే ఉన్నాయో వాటిని పట్టుకొని రేపటి రోజున వారు నిన్ను ఆడుకోవటం మొదలు పెడతారు. ఇప్పుడు అలానే చెయ్యబోతున్నారు. ఎప్పుడూ కూడా నీ హద్దుల్లో నువ్వు ఉండాలి. మాటల్లో కానీ, చేతల్లో కానీ, చర్యల్లో కానీ, నడతలో కానీ, నడవలికల్లో కానీ ఏమాత్రం హద్దు దాటినా ఉప్పెనలా ముంచేస్తాయి బిడ్డ నిన్ను. జాగ్రత్త. అలా ఈ మంగళవారం రోజు నీకు ఒక శిక్ష పడబోతోంది. నీ తప్పు బయటపడబోతోంది. నువ్వు దాచిన ఒక రహస్యం బయటపడబోతోంది. మరి ఈ రోజున నీకు ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి? నీకు కలగబోయే శుభ అశుభాలు ఏంటి? ఒక్కొక్కటిగా చెప్తాను, జాగ్రత్తగా వినుబిడ్డ. ఇక నువ్వు ఎలా ఉంటావు అంటే ఎప్పుడూ కూడా చలాకీగా చురుకుదనంతో ఉంటావు. ఎప్పుడూ కూడా ఎవరైనా నిరుత్సాహంగా ఉన్న వాళ్ళని చూస్తే వాళ్ళని ఉత్సాహపరిచేందుకు ఎంతో మాటలు చెప్తావు, ఎంతో నవ్విస్తావు, కవ్విస్తావు, వాళ్ళని మామూలు స్థితికి తీసుకువస్తావు. ఎదుటి వాళ్ళు నిన్ను చూసి కూడా వీరు ఇంత చలాకీగా ఎలా ఉండగలుగుతారు, ఇంత మంచిగా కలుపుగోలుతనంతో ఎలా ఉండగలుగుతారు, అందరినీ ఆకట్టుకునేలా ఎలా ఉండగలుగుతారు అని ఆశ్చర్యపోతూ ఉంటారు. అలా ఉంటావు ఎప్పుడూ కూడా. అలాగే చక్కటి ప్రవర్తన అంటే స్నేహితులతో కానీ కుటుంబంతో కానీ సరదాగా సమయాన్ని గడపటానికి ఇష్టపడిపోతూ ఉంటావు. ఆ సరదాలోనే ఏది దాచుకోకుండా ఏది అనిపిస్తే అది మాట్లాడేస్తూ ఉంటావు.
ఆ సంతోష సమయంలో అందరూ నా వారే కదా అని ఆలోచించి అన్నీ చెప్పేస్తూ పోతూ ఉంటావు. ఇక నీకు దైవం మీద చాలా ఇష్టం ఎక్కువ. ముఖ్యంగా నీ సాయి అంటే ఎంతో ప్రాణం. సహాయం చేసే మనసు కూడా చాలా ఎక్కువ ఉంటుంది తల్లి. కానీ పరిస్థితులు ఎప్పుడూ కూడా సహాయం చెయ్యటానికి అనుకూలించవు. ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే అతిపెద్ద శిక్షలు పడే అవకాశం కూడా ఉంది. ఈ శిక్ష వల్ల నువ్వు నిజంగా ఆ రోజైతే ఒక నరకం చూడబోతున్నావనే చెప్పాలి. నరకాన్ని అనుభవించబోతున్నావనే చెప్పాలి. ఎందుకంటే పరిస్థితులు ఈ విధంగా నీ మీద పగపట్టాయనే చెప్పాలి బిడ్డ. కొన్ని సమయాలు ఏమంటే చెడు సమయాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటికి నువ్వు తప్పకుండా తట్టుకొని నిలబడాలి. అప్పుడే నువ్వు వాటి నుంచి బయటపడగలవు. లేదంటే ఆ పరిస్థితులు పట్టి నిన్ను అల్లల్లా ఆడించేస్తాయి. నువ్వు ఎప్పుడైతే తిరగబడి ఎదురు నిలబడతావో అప్పుడు ఆ చెడు సమయాలు అన్నవి కూడా నిన్ను చూసి భయపడి పారిపోతాయి. ఇక ఆ శిక్ష నీకు దేనివల్ల అంటే కొంతకాలంగా ఎవరికీ చెప్పుకోలేక ఒక అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నావు. అది ఎంత బయటికి చెప్పినప్పటికీ కూడాను, ఎన్ని రకాల వైద్యాలను తీసుకున్నప్పటికీ కూడాను ఆ ఒక్క సమస్య అనేది నీకు పరిష్కారం అన్నది కావటం లేదు. అది నువ్వు నీ వాళ్లతో చెప్పలేదు. ఎందుకంటే నీ వాళ్లకు తెలిస్తే నువ్వు వాళ్ళు బాధపడతారు. వాళ్ళు బాధపడితే నేను తట్టుకోలేను. నా అంతట నేనే దీన్ని నయం చేసుకుందాం, వారి దాకా తీసుకువెళ్ళకూడదు అన్న ఉద్దేశంతో నువ్వు అలా దాచేసుకున్నూ ఉన్నావు. ఇక ఆ సమస్య అయితే నువ్వు లోపల ఎప్పుడూ కూడా మదన పడిపోతూనే ఉన్నావు. అది శారీరక సమస్య మాత్రమే కాదు తల్లి, మానసిక సమస్య కూడా కావచ్చు. నీకు సంబంధించిన రహస్యం కూడా కావచ్చు. ఎవరికీ తెలియకూడని విషయం కూడా అయి ఉండవచ్చు. ఆ విషయం ఈ రోజున బయటపడబోతోంది. పరిస్థితులు నీకు చాలా వరకు అనుకూలంగానే ఉండబోతూ ఉన్నాయి. ఎందుకంటే నీ సాయి ఉన్నాడు కాబట్టి మరి పరిస్థితులు అంత కఠినంగా ఉండవు అని నువ్వు అర్థం చేసుకో. భయపడుకో, బెంబేలు పడిపోకు. నిన్ను హెచ్చరించటానికి మాత్రమే నీ సాయి ఇలా చెప్తున్నాడు. నిన్ను బెదిరించాలనో భయపెట్టాలనో కాదు బిడ్డ. ఎందుకంటే అమ్మ బిడ్డ ఎలా హెచ్చరిస్తుంది బిడ్డని? ఎదుటివైపు ఒక విష పురుగో, ఒక పామో, తేలో ఏదైనా ఉంటే అటు వెళ్ళకు, కాటేస్తుంది, జాగ్రత్త అని అమ్మ ఎలా అయితే జాగ్రత్త చెప్పి వారిని భయపెట్టి దారి మళ్ళిస్తుందో, అలానే ఏ సాయి కూడా భయపెట్టి జాగ్రత్తలు చెప్పి దారి మళ్ళిస్తూ ఉంటాడు. ఎందుకంటే నా బిడ్డలు ఎప్పుడు చిక్కుల్లో పడకూడదు, ఎప్పుడూ కూడా కష్టాల్లో కూరుకుపోకూడదు అనే సాయి ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనో, భయపెడుతూనో, దండిస్తూనో దారి మళ్ళిస్తూనే ఉంటాడు బిడ్డ. ఎందుకంటే ఒక తండ్రిగా అది నా కర్తవ్యం కదా.
ఇక నీ మనసు ప్రశాంతంగా లేకుండా పోతుందన్నది మాత్రమైతే నిజం. ఎందుకంటే నువ్వు ఊహించినటువంటి ఒక సంఘటనలు ఎదురైనా, నువ్వు దాచి ఉంచిన ఒక విషయం కానీ, ఒక రహస్యం కానీ అకస్మాత్తుగా బయటపడుతుంది అన్న ఎవరికైనా మనసు ప్రశాంతత అన్నది కోల్పోతారు. ఇక లోపల ఇబ్బంది పడిపోతూ ఉంటావు. అది మరింత నీకు ఇబ్బందికరంగాను ఈ రోజున మారిపోతుంది. అలాగే ఈరోజు బాధను భరించలేక నువ్వు అయితే నిజంగా నరకాన్ని చూస్తావనే చెప్పాలి. నీ బాధతో విలవిల్లాడిపోతావు. కానీ భయపడుకో, సాయి తోడుగా ఉన్నాడు. సాయి నామ స్మరణ చేసుకో. అయితే ఈ రహస్యం అన్నది నువ్వు ఎవరినైతే బాగా నమ్మావో అటువంటి వారి వ్యక్తుల వలనే బయటపడబోతూ ఉంది. తగినటువంటి పరిస్థితుల్లో నీ కుటుంబ సభ్యులకు వారే తెలియజేస్తారు. అలాంటి సందర్భంలో వారికి నువ్వు అవకాశం ఇవ్వకు బిడ్డా. నీ తప్పు ఏదైనా ఉన్నా, గతంలో నువ్వు చేసిన పొరపాట్లు ఏవి ఉన్నాయో ఒక్కసారి నువ్వు వెనక్కి వెళ్ళి చూసుకో. నీ వాళ్ళ దగ్గర, నీ కుటుంబ సభ్యుల దగ్గర, నీ అమ్మా నాన్నలు, భార్యాభర్తలు, నీ బిడ్డల దగ్గర ఏవైతే నువ్వు దాచి ఉంచావో ఒక రహస్యం, దాన్ని గుర్తు చేసుకో. ఆరోగ్యపరంగా కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, ఆస్తుల పరంగా కావచ్చు, బంధువుల పరంగా కావచ్చు, లేదైనా ఇంకా ఏదైనా ఒక విషయం పరంగా కావచ్చు. నువ్వు ఏం దాచావు నీ వాళ్ళ దగ్గర నుంచి ఒక్కసారి గుర్తు చేసుకో. మూడవ వ్యక్తి వారికి చెప్పే ముందు నీ అంతటా నువ్వే చెప్పేసేయ్. అలా చెప్పుకుంటే నీ విలువ నువ్వు పెంచుకున్న దానివి అవుతావు. ఇలా జరిగిపోయింది, మీరు బాధపడతారు అనే మీరు కంగారు పడకూడదనే దాచాను, మంచి ఉద్దేశంతోనే దాచాను, అంతకు మించి మిమ్మల్ని మోసం చెయ్యాలని కాదు, మీ దగ్గర దాచాలని కూడా కాదు. ఆ రోజు సందర్భం అలా ఉన్నది. తర్వాత కాసేపు కొన్ని రోజులు ఆగాక చెపదాంలే అని అనుకున్నాను, అంతకు మించి ఇంకేం కాదు అని కుదిరితే క్షమాపణలు కూడా కోరేశాయి. ఎందుకంటే నీ వాళ్ళు కదా, నీ కుటుంబ సభ్యులు కదా, నిన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. అలా కాకుండా నీ నోటి ద్వారా కాకుండా మూడవ వ్యక్తి ద్వారా తెలిస్తే వారి మనసు గాయపరుస్తుంది, గాయపడుతుంది. ఎందుకంటే మా వ్యక్తి, నా వ్యక్తి, నా కొడుకు, నా భర్త, నా తండ్రి, నా అమ్మ, నా నాన్న నా దగ్గర ఈ విషయాన్ని దాచారా, అది మూడవ వ్యక్తి ద్వారా మాకు తెలిసింది కదా అని బాధపడతారు. అలాంటి బాధను వారికి మిగిల్చి వారు పడే బాధను చూసి నువ్వు బాధపడకు. కనుక అలాంటివి ఏ ఉన్నాయో నీ అంతటా నువ్వే చెప్పేసేయ్. అలా చెప్తే నీకు శిక్ష పడే అవకాశం అనేదే లేకుండా పోతుంది. ఎందుకంటే నీ అంతట నువ్వు చెప్పినప్పుడు వాళ్ళు చక్కగా అర్థం చేసుకుంటారు. లేదా మూడవ వ్యక్తి చెప్పారు అంటే ఖచ్చితంగా నువ్వు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. శిక్ష అంటే కొట్టటమో తిట్టటమో కాదు. నీ వాళ్ళు నీ కళ్ళ ఎదురుగా బాధపడుతుంటే నువ్వు చూసి మానసిక క్షోభ అనుభవిస్తావు చూడు, అది కూడా ఒక శిక్షే. లేదా వారు నువ్వు మోసం చేశావనో, దాచావనో, నమ్మకం ద్రోహం చేశావనో నీతో మాట్లాడటం మానేసి మౌనంగా ఉండిపోతారు చూడు, అది కూడా నీకు ఒక రకమైన శిక్షే.
కాబట్టి సమయం చూసి నువ్వు ఏది దాచావో నీ వాళ్ళ దగ్గర అది నీ అంతటా నువ్వే వాళ్ళ మనసు గాయపరచకుండా వారికి అర్థమయ్యేలాగా వివరించి చెప్పు. మూడవ వ్యక్తికి మీ మధ్య దూరే అవకాశం అయితే అస్సలు ఇవ్వకు, చిన్న భిన్నమైపోతుంది. జాగ్రత్త బిడ్డ. దాని ఫలితంగా కూడా నువ్వు మానసికంగా నలిగిపోతూ అలా ఉంటే వచ్చిన అవకాశాలు కూడా చేజారిపోతాయి. ఎందుకంటే మనసు ప్రశాంతంగా లేనప్పుడు నువ్వు ఏ పని మనసు పెట్టి చేయలేవు. నీకు ఏవైనా అవకాశాలు వచ్చినా వ్యాపార రంగంలో, ఉద్యోగ రంగంలో, ఇంకా వేరే ఎక్కడ అవకాశాలు వచ్చినా దాన్ని ఉపయోగించుకోలేవు. ఎందుకంటే మనసు ప్రశాంతంగా లేదు, నిలకడ లేదు. ఇలా వచ్చిన అవకాశాలని ఉపయోగించుకోలేక వదిలేసుకుంటావు. దానివల్ల కూడా వచ్చిన అవకాశాలన్నీ చేజారిపోతాయి. ఆ విధంగా కూడా నష్టపోయి బాధను అనుభవించాల్సి వస్తుంది. అలాగే ఆర్థిక పరంగా కూడా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్త, అప్రమత్తంగా ఉండాలి తల్లి. అలాగే ఎదుటివారి మాటల విషయంలో నువ్వు అప్రమత్తంగా ఉండు. కాస్త నవ్వుతూ మాట్లాడినటువంటి వ్యక్తులతో నీ సొంత విషయాలన్నీ చెప్పేసుకోవద్దు. ఇలా వీటన్నింటి కారణం వల్లనే ఈరోజు నీకు ఈ పరిస్థితి అన్నది ఎదురవబోతోందని నువ్వు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే కానీ వారు నీ గురించి అలా నీ రహస్యాలన్నీ బట్టబయలు చేస్తూ పోతూ ఉంటే నీ సాయి చూసుకోడు, చూస్తూ ఊరుకోడు. ఎందుకు అంటే తన బిడ్డల గురించి వేరే వ్యక్తులు ఎవరైనా చెడుగా మాట్లాడుతూ ఉంటే, నిష్కారణంగా వారిని ఏదైనా అంటూ ఉంటే, వారి చెడును కోరుతూ ఉంటే చూస్తూ చూస్తూ ఈ సాయి ఊరుకోడు. వారికి తగిన శిక్షనైతే విధిస్తాడు. కానీ నువ్వు మాత్రం జాగ్రత్త. ఎప్పుడు కూడా అందరినీ గుడ్డిగా నమ్మేసి ప్రతి ఒక్క విషయాన్ని చెప్పకు బిడ్డ. కానీ బిడ్డ జాగ్రత్త, నీ సాయి ఇలా హెచ్చరించాడు కదా అని భయపడకు. సాయి నామస్మరణ చేస్తూ ఉండు. నీకు కుదిరితే ఆలోపు ఒక్కసారి సాయి మందిరానికి వెళ్ళి ప్రశాంతంగా కూర్చునిరా. అక్కడ దునిలో ఉన్న విభూతిని తీసుకువచ్చి నువ్వు నుదుటిన ధరించటానికి ప్రయత్నించు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. నువ్వు దాచిన ఆ రహస్యం ఏదైతే ఉందో అది చెప్పటానికి మనోధైర్యాన్ని నీకు ఇస్తుంది. నువ్వు చెప్పిన నీ ఇంట్లో వారు, నీ కుటుంబ సభ్యులు, నీ భాగస్వాములు, నీ బిడ్డలు అర్థం చేసుకోవటానికి ఎక్కువ సహకరిస్తుంది ఈ విభూతి అన్నది. కాబట్టి జాగ్రత్త, పెద్దగా భయపడాల్సిన పని లేదు. మరీ పరిస్థితి మితిమీరిపోతోంది, శృతి మించుతోంది వ్యవహారం అంటే నీ సాయి ఉండనే ఉన్నాడు కదా, అన్నీ చక్కదిద్దేస్తాడు. కాకపోతే నీకు ఇలా నీ రహస్యాన్ని బయట పడబోతుందని ఎందుకు చెప్పాను? నీ రహస్యం బయట పడేలాగా అంతవరకు కూడా ఈ సాయి చూస్తూ ఎందుకు ఊరుకున్నాడు అనే నీకు అనుమానం రావచ్చు. కానీ దీనివల్ల నీకు కూడా ఒక పాఠం అనేది తెలియాలి కదా, నేర్చుకోవాలి కదా బిడ్డ. గుణపాఠం అనేది నేర్చుకోవాలి కదా, పరిస్థితులు అర్థం కావాలి కదా. నేను చేసిన కొన్ని పొరపాట్ల వల్ల, కొన్ని తప్పుల వల్ల నేను ఈరోజు ఈ పర్యవసానం ఎదుర్కొంటున్నాను. జీవితంలో ఇంకెప్పుడు ఇలా జరగకూడదు అంటే నేను నా నోటిని జాగ్రత్తగా ఉంచుకోవాలి.
ఎవరు ఎంత మంచిగా మాట్లాడినా వారితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడాలి. నా సొంత విషయాలు ఏవీ చెప్పకూడదు. అది నీ గురించి ఏదైనా అవ్వనివ్వు. ముఖ్యంగా రహస్యాలు చెప్పేటప్పుడు మరీ జాగ్రత్తగా ఉండాలి. నీతో మంచిగా ఉన్నంత వరకు ఆ రహస్యాలు గుట్టుగానే ఉంటాయి. ఒక్కసారి నీతో వ్యవహారం చెడిందా ఆ గుట్టు కాస్త రట్టయిపోతుంది. ప్రపంచమంతా అల్లించేస్తారు. నీ వాళ్లకు నీ మధ్య చిచ్చు పెట్టేస్తారు. ఈ జాగ్రత్తలు తీసుకోవాలనే నీకు ఈ గుణపాఠం నువ్వు నేర్చుకుంటావు అనే నీకు పరీక్ష పెట్టబోతున్నా బిడ్డ. కానీ భయపడుకో, మరీ అంత భయపడేంత ఉండదు. నీ వాళ్ళు అర్థం చేసుకుంటారు. నీ సాయి ఉన్నాడు. వారు అర్థం చేసుకోకపోతే అర్థం చేయిస్తాడు. ఆ సమయంలో నీకు అన్నీ అనుకూలంగా ఉండేటట్టు ఈ సాయి చూసుకుంటాడు. అలాగని ఈ సాయి నీకు మాట ఇస్తున్నాడు అంటూ బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఎందుకంటే మన జీవితంలో, మన రెగ్యులర్ లైఫ్లో మనం చేసే పొరపాటు ఇదే. మన క్లోజ్ ఫ్రెండ్స్ అనో, మనకు చాలా సన్నిహితంగా ఉంటారనో, మనల్ని బాగా అర్థం చేసుకున్నారు, వీళ్ళు మంచివాళ్ళబ్బా, వీళ్ళతో ఏదైనా షేర్ చేసుకోవచ్చు అనేసి మనం ప్రతి ఒక్క రహస్యాన్ని, ప్రతి ఒక్క సీక్రెట్ని కూడా ఎదుటివారికి చెప్పేస్తూ ఉంటాం. వారు మన రహస్యాల్ని, సీక్రెట్స్ని, వీక్నెస్ని ఎప్పుడు యూస్ చేసుకుంటారో అన్నప్పుడు, మన మీద కోపం వచ్చినప్పుడు, కక్ష వచ్చినప్పుడు, లేదా మనల్ని దిగతొక్కాలని అనుకున్నప్పుడు, మన మీద దెబ్బ కొట్టాలి అన్నప్పుడు ఈ వీక్నెస్లని వాళ్ళు వాడుకుంటారు. అప్పుడు వాళ్ళది పై చేయి అయిపోతుంది. మనం తల దించుకోవాల్సి వస్తుంది. వారి ముందు నోరెత్తే స్థితి ఉండదు, తల దించుకునే ఉండాలి. ఎందుకంటే మన వీక్నెస్లన్నీ వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఇక మనం ఏ మాత్రం తేడాగా మాట్లాడినా, కోపంగా మాట్లాడినా వాళ్ళు ఇంకా ఆ రహస్యాలు, వీక్నెస్లను పట్టుకొని ఏదైనా చేయగలరు. కాబట్టి బాబాగారు ఇదే హెచ్చరించాలని చూసారండి ఈరోజు. I hope ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఇలానే ఉన్నాం కాబట్టి బాబాగారి మాటల వల్ల ఒకరిద్దరైనా మారదాం. ఓకేనా? ఇక రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.